ఆటలంటే మాకిష్టం,
ఆటలంటే మాకిష్టం,
పాటలంటే మాకిష్టం.
పాటలంటే మాకిష్టం.
ఆటల కన్నా పాటల కన్నా
ఆటల కన్నా పాటల కన్నా
అల్లరి పనులే మాకిష్టం.
అల్లరి పనులే మాకిష్టం.
కొత్త దుస్తులు మాకిష్టం,
కొత్త దుస్తులు మాకిష్టం.
పౌడరు తిలకం మాకిష్టం.
కోడలు తిలకం మాకిష్టం.
దుస్తులు కన్నా పౌడరు కన్నా
దుస్తుల కన్నా ఫోటోల కన్నా
మట్టిలో ఆటలే మాకిష్టం.
మట్టిలో ఆట మాకిష్టం.
వెన్నెలంటే మాకిష్టం,
వెన్నెలంటే మాకిష్టం.
వానలంటే మాకిష్టం.
వానలంటే మాకిష్టం.
వెన్నెల కన్నా వానల కన్నా
వెన్నెల కన్నా వానల కన్నా
అమ్మ ముద్దులే మాకిష్టం.
అమ్మ ముద్దులే మాకిష్టం.
ఆ, మీకు ఏది ఇష్టము? ఆటలంటే ఇష్టమా? పాటలంటే? ఆ రెండిటికంటే ఏమి ఇష్టము?
అమ్మ.
పో- మీ అక్కలతో అన్నలతో ఫైటింగ్ చేసుకుంటారు కదా పోట్లాట్లో, పోట్లాడేదంటే మీకు ఇష్టం అవునా కాదా? అవునా కాదా? ఆ, మళ్ళా కొత్త దుస్తులు కొత్త బట్టలు అంటే మీకు ఇష్టమా? ఆ, పౌడర్ దుస్తులు వేసుకొని పౌడర్ పూసుకొని బొట్టు పెట్టుకోవాలంటే ఇష్టమా? దానికన్నా కూడా ఏమి ఇష్టము?
అమ్మ.
మట్లో ఆడుకోపనరా అంటే ఎట్లుంటుంది?
బాగుంటుంది.
బాగుంటది కదా. వాటన్నిటికన్నా కూడా ఏది ఇష్టం మీకు? మట్టిలో ఆడాలంటే ఇష్టము. వెన్నెల, పౌర్ణమి రోజు వెన్నెల వస్తుంది కదా, ఆ వెన్నెలంటే అందరికి ఇష్టం అవునా లేదా? వెన్నెల ఎప్పుడు వస్తుంది? రాత్రుల్లో ఎప్పుడు వస్తుంది? ఆ వెన్నెలంటే ఇష్టము. వాన వచ్చినప్పుడు వానలు ఎగరాలంటే ఇష్టం అవునా లేదా? ఆ వాటన్నిటికంటే అన్నిటికంటే ఇష్టమైంది ఏది?
అమ్మ.
ఆ అమ్మ.
ముద్దులు.
ఆ అమ్మ వచ్చి బాగా ముద్దు పెట్టిందంటే అది అందరికీ ఇష్టం కదా అమ్మ ముద్దులో. ఆ.